కూడా భిన్నమైన వాతావరణ పరిస్థితులు అయితే రానున్నాయని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మనకు భారీగా వాతావరణంలో మార్పులు అయితే వస్తాయని, మనకు తీవ్రమైనటువంటి ఎండలు ఐదు రోజుల పాటు కూడా తీవ్రమైనటువంటి ఎండలు ఉండే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అలాగే తెలంగాణలోని ఏ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చూసుకున్నట్లయితే వర్షాలు అయితే పడే అవకాశం అయితే లేదని, ఎండలు మటుకు భారీగా ఉన్నాయని, ఇప్పటికే ఎండలు అయితే తీవ్ర రూపం దాల్చాయని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి భారీ ఎండలు ఉంటాయని మూడు రోజుల పాటు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక మరొక రెండు రోజుల్లో కూడా మనకు వర్షాలు పడే అవకాశం ఉందని, మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని, ఇక వర్షాలతో పాటు మనకు ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు తీవ్ర వర్షాలు మరియు ఎండలు అయితే తీవ్రంగా ఉంటాయని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉందండి. ఇప్పటికే మనకి ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో రాయలసీమ జిల్లాలో మనకు తీవ్రంగా అయితే ఉంది ఎండ. ఇప్పటికే మనకు ప్రజలెవరు కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదండి. ఈ నేపథ్యంలో మనకు వర్షాలు పడే అవకాశం అయితే లేదని, వర్షాలు పడితే కనుక ఊరట కలిగించే విధంగా ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు తక్కువగా పడతాయి, మనకు ఎండలు మటుకు తీవ్ర రూపం దాలుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజాగా ఉన్నటువంటి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకో.